హాయ్ అండి, దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ పెసరపప్పు ఫ్రై అండి. కడిగి దీనికి సరిపడమైన పెసరపప్పు కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నానండి. కొద్దిగా ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారము ఒక స్పూను, ఒక స్పూను ధనియాల పొడి, ఇది పొడి కొట్టుకోవాలండి. ఈ దొండకాయలు ఇదే విధంగా అన్నీ సన్నగా కోసుకోవాలండి. సన్నగా కోసుకోవాలా, భిన్న మగ్గిపోతాయి. ఇలా అన్నీ కోసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఎండు కొబ్బరి, ధనియాల పొడి, కారపొడి వేసేసుకొని పొడి కొట్టుకోవాలా. ఇది మెదిగిన తర్వాత ఈ వెల్లుల్లి వేసేసి పొడి కొట్టుకున్నామండి మెత్తగా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలా. కొద్దిగా పోపు దినుసులు, పోపు దినుసులు వేగాయండి. ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ ఇవి ఆగనిద్దామండి. ఇవి మాత్రం వేగితే చాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు నానబెట్టుకునే పెసరపప్పు, కొద్దిగా పసుపు, ఇప్పుడు సన్నగా కోసుకునే దొండకాయ ముక్కలండి. ఫ్రెష్ దొండకాయలండి. ఇప్పుడు మా చెట్టు లేతకాయలు తీసుకున్నాను.
తగినంత సాల్ట్. వీటికి నీళ్లు ఏం అవసరం లేదండి, ఈ చెమ్మతోనే మగ్గిపోతాయి. కాసేపు మంట పెద్దదిగా పెట్టుకొని మళ్ళీ మంట తగ్గించుకొని సిమ్లోనే ఉడకనిచ్చుకుందామండి. కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి, చూస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కరకరలాడేట్టుగా ఎంచుకోవాలండి. దొండకాయ బాగా ఉడికిపోయిందండి. ఈ పప్పు కూడా బాగా వేగాయండి. దొండకాయ చూడండి ఉడికిపోయింది మెత్తగా. ఇందులోకి పెసరపప్పు వేయించుకుంటేనే బాగుంటాయండి, కరకరంగా తినేదానికి. ఉడకబెట్టేస్తే బాగుండదు, గిజిరైపోతుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. మంట తగ్గించేసుకొని వేయించుకోవాలండి. బాగా ఒక 2-3 నిమిషాలు యాగనిద్దామండి, పచ్చివాసన పోయాక. 3 నిమిషాలు అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా బాగా యాగనిస్తే బాగుంటుంది. ఇది అన్నం లేకైనా కలుపుకొని తినచ్చండి. అదేవిధంగా కారం కారంగా బాగుంటుంది పేస్టు కమ్మగా. స్టవ్ కట్ చేస్తామండి. ఇంకా దొండకాయ పెసరబేళ్ళ ఫ్రై అండి. మేము తాలింపు అంటాము, చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా చేసుకోండి, కారం కారంగా రుచిగా కమ్మగా ఉంటుందండి. బాయ్ అండి.